సంతోషంగా ఉంది. ఎందుకంటే ఒక రౌడీ పరిపాలన, ఒక నియంత పరిపాలన నుంచి మన పార్టీని బయటపడుతున్నందుకు, అలాగే బడేటి చంటి గారి నాయకత్వంలో తెలుగుదేశం పార్టీలో చేరినందుకు చాలా సంతోషంగా ఉంది. అలాగే మనందరం కష్టపడి బడేటి చంటి గారిని మంచి జీవితం గెలిపిద్దాం. ఎందుకంటే సెంటిమెంట్ ఒకటి ఉంది, ఏలూరులో ఎవరి పార్టీ గెలిస్తే రాష్ట్రంలో పరిపాలన అదే పార్టీ ఉంటుంది, అది పూర్వకాలం నుంచి వస్తుందన్నమాట. అందుకనే మనం అందరం కష్టపడి ఇంటింటికి తిరిగి తెలుగుదేశం పార్టీ అఖండ విజయానికి తోడ్పడదామని కోరుతున్నాం. సెలవు తీసుకుంటాం.
అంటే కాబట్టి ఓకేనా? మరి ఈ రోజున 8వ డివిజన్ మాజీ కార్పొరేటర్ టిఎన్ స్వామి మరి వైసీపీ నుంచి తెలుగుదేశం పార్టీలోకి జాయిన్ అవ్వడం జరిగింది. ఎందుకంటే గత 5 సంవత్సరాలుగా ఈ వైసీపీ ప్రభుత్వం ప్రజలకు ఏమీ చేయట్లేదు. ప్రజలందరూ కూడా విరక్తి భావంతో ఉన్నారు. గత 70 ఏళ్ళ నుంచి కూడా ఏదైతే పరిపాలన ఏ విధంగా సాగింది, ఈ 5 సంవత్సరాల్లో ఏ విధంగా సాగింది, లోగడ కూడా వీళ్ళంతా మారటానికి గల కారణం వైఎస్ రాజశేఖర రెడ్డి గారు మంచి వ్యక్తి, బాగా పరిపాలించాడు, ఆయన కుమారుడు కూడా బాగానే పరిపాలిస్తారన్న ఉద్దేశంతో వీళ్ళందరూ కూడా వైసీపీ పట్ల సానుభూతి వ్యక్తం చేశారు. కానీ ఈ 5 సంవత్సరాల్లో మరి ఒక నియంతలాగా, ఒక సైకోలాగా ఎవరినైతే ప్రజలను ఇబ్బంది పెడుతున్నారో మరి వైసీపీ నాయకులు కానీ వైసీపీ కార్యకర్తలు కానీ అందరూ కూడా మరి వలసల పరంపరగా మరి తెలుగుదేశం పార్టీలోకి రావడం జరుగుతుంది. తెలుగుదేశం పార్టీలో గౌరవం ఉంటుంది, వైసీపీ పార్టీలో కనీసం గౌరవం లేదు, పిలిచి మాట్లాడే పరిస్థితి లేదన్న ఉద్దేశంతో ఇవాళ అనేక మంది ప్రజాప్రతినిధులు, మాజీ ప్రజాప్రతినిధులు అందరూ కూడా తెలుగుదేశం పార్టీలోకి చేరుతున్నారు. ఎందుకంటే రాష్ట్ర రక్షణ కోసం ముందు అందరం కూడా ఒక పార్టీ ఒక వేదిక మీదకి రావాలి, పార్టీలకు అతీతంగా ఏదైనా రాబోయే రోజుల్లో ఏదైనా ఉంది అని అంటే రాజకీయం అనేది ఇద్దరు వ్యక్తుల మధ్య ఉండాలి తప్పితే ఇటువంటి నియంత్రిత ద్వారంతో, అణిచివేత ద్వారంతో రాజకీయాలు జరగకూడదు. ఇంకో పార్టీ ఉండకూడదు, ఇంకొక వ్యక్తి ఉండకూడదు అనే విధంగా రాజకీయాలు ఈ రోజున జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్నారు. అటువంటి విధానం వల్ల రేపు మనం భావస్వేచ్ఛను కోల్పోతాం, వ్యక్తి స్వాతంత్రాన్ని కోల్పోతాం అనేది ప్రతి ఒక్కరు కూడా తెలుసుకున్నారు. తప్పనిసరిగా రాబోయే రోజుల్లో పవన్ కళ్యాణ్ గారు అవ్వచ్చు, చంద్రబాబు నాయుడు గారు అవ్వచ్చు, మోడీ గారు అవ్వచ్చు, ఇటువంటి నియంత పాలన ఏ రాష్ట్రంలో కూడా ఉండకూడదన్న ఉద్దేశంతో ఒక అంకిత భావంతో ఏదైతే కలిశారో తప్పనిసరిగా ఈ కూటమిలోకి అందరూ రావాల్సిన పరిస్థితి, తటస్థులు అందరూ కూడా ఈ కూటమిలోకి రావాలి. రేపు రాబోయే రోజుల్లో ఈ కూటమిని గెలిపించవలసిన బాధ్యతను ప్రతి ఒక్కరు తీసుకోవాలని సందర్భంగా తెలియజేస్తూ మరి ఈ పార్టీలోకి వచ్చినందుకు మరి టిఎన్ స్వామినాథ్ గారిని అభినందిస్తున్నాను. రేపు రాబోయే రోజుల్లో కూడా అనేక వలసలు ఉన్నాయి. తప్పనిసరిగా ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ వైసీపీ అని కాదు, పార్టీలకు అతీతంగా అందరూ కూడా తెలుగుదేశం పార్టీలోకి జాయిన్ అవుతున్నారు. చంద్రబాబు నాయుడు గారు రాష్ట్రాన్ని అభివృద్ధి చేయగల నాయకుడు. తప్పనిసరిగా అటువంటి నాయకుడిని మరి పవన్ కళ్యాణ్ గారు కూడా మద్దతు తెలిపి, అలాగే సెంట్రల్ గవర్నమెంట్ మద్దతుతో కూడా రేపు రాష్ట్ర అభివృద్ధి చెందాలి అని అంటే కేంద్ర సహకారం కూడా ఉండాలన్న ఉద్దేశంతో మరి బీజేపీని కూడా కలపడం జరిగింది. రేపు రానున్న భవిష్యత్తులో ఈ కూటమి రాష్ట్ర భవిష్యత్తును నిర్ణయిస్తుందని ఈ సందర్భంగా మీ అందరికి కూడా తెలియజేయడం జరుగుతుంది.
జీవి మాల్ ఫెస్టివల్ తీన్మార్ పండుగలన్నీ జీవీ మాల్తోనే. మహా పండుగలు mega sale 1+1, 1+2 combo offers అన్ని విభాగాలలో. Saris, ladies, kids, mens and suiting shirting విభాగాలలో అట్రాక్టివ్ కలెక్షన్. 3 మెగా ఫెస్టివల్స్, ఒక mega fashion place. GV mall, Vijay Vihar centre, RRPet, Eluru. పెళ్లిళ్ళు, పండుగలు, వేడుకలు ఎక్కడైనా సరే మీరే మెరిసిపోతారు.